హాయ్ హలో, నా పేరు Uma kiran. మనం రింగ్స్ పెట్టుకుంటాం కదండి. ఈ రింగ్స్ పెట్టుకునేటప్పుడు స్నానం చేశాక సోపు వాటరు, అదేనండి సబ్బు వాటరు, అది లోపటికి సేలల్లోకి వెళ్ళిపోతుంటుంది. ఈ సేల్లోకి వెళ్ళిపోయేటప్పుడు సేళ్ళు కూడా నల్లగా అయిపోతుంటాయి. ఇలా నల్లగా అయిపోతే చూసారా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగో ఈ సేళ్ళు ఉంటాయి కదా, ఎందుకంటే ఇది హోల్స్ ఉంటాయి కంపల్సరీ. ఈ హోల్స్ ఉండేటప్పుడు ఇందులో నుంచి ఎక్కువగా సోపు వాటర్ వెళ్ళిపోతుంటుంది. మనం రోజు తీసి క్లీన్ చేసుకోలేం కదా, అలాగని మనం అప్పుడప్పుడు తీసి క్లీన్ చేసేటప్పుడు ఇలా మనకి ఇక బ్లాక్గా కనిపిస్తుంది. మీకు చూడండి, ఇక చూపిస్తున్నాను కదా, ఈ సేల్లో ఇలా మట్టి ఉండిపోతుంటుంది. ఇలా మట్టి ఉండిపోవడం వల్ల చాలామందికి సమస్య కూడా ఉందండి. చెవులు ఎక్కువగా దురద వేసేస్తుంటాయి. ఈ దురద వేసేయడం వల్ల పుండు కూడా వచ్చేస్తుంటుంది. మనం జూలీలు పెట్టుకున్న రోల్డ్ గోల్డ్ కానీ బంగారం కానీ ఇలాంటి సేళ్ళు ఉన్న వాళ్ళకి మాత్రం చెవు పుండు వచ్చేస్తుంటుంది. ఎందుకంటే అప్పుడప్పుడు మనము డైలీ తీయం కాబట్టి అప్పుడప్పుడు తీస్తుంటాం కాబట్టి అందులో మట్టి ఉండిపోతుంది. అలా కాకుండా ఇలాంటి హోల్స్ ఉండేటప్పుడు నేను గ్లూ తీసుకున్నానండి. అదేనండి, ఈ గ్లూని మనం ఈ హోల్స్ ఉన్నాయి ఈ సేల్లో ఈ దిప్పలు ఉన్నాయి కదండి, ఈ లోపల మనం ఫుల్ చేసుకున్నాం అనుకోండి, ఇందులోకి వాటర్ వెళ్ళదు. అదేనండి, సోపు వాటర్ వెళ్ళదు. మనం ఎన్నిసార్లు ఫేస్ కడుక్కుంటుంటాం, అలాంటప్పుడు వాటర్ వెళ్ళిపోతుంటుంది. అందులో స్టాక్ అయిపోవడం వల్ల చెవులు కూడా పుండు అయ్యి కొంచెం మనకి నీరు కారినట్టుగా ఉంటుంటుంది. అది ఎందుకంటే సమస్య సేళ్ళ ప్రాబ్లం అండి. సేళ్ళలో వాటర్ వెళ్ళిపోయి మనకి దురద అది వేయడం ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం ఇలా నేను ఈ గ్లూని ఇలా సేల్ ఖాళీ సేల్లోని నింపుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది ఫుల్గా ఉందనుకోండి, దీంట్లోంచి వాటర్ అది వెళ్ళదనమాట, సోప్ వాటర్ వెళ్ళకుండా ఉంటుంది. అప్పుడు మనకి చెవు పుండు కూడా అవ్వదు, నీరు కూడా పట్టదు, దురద కూడా వేయదు. మనం చోరింగులు పెట్టుకునేటప్పుడు టైట్గా ఉంటాయి, సేల్లో కూడా లూజ్ అవ్వవండి. ఇప్పుడు ఈ తర్వాత మనకి చోరింగులు అందరికీ మంచి మంచి డిజైన్స్ అయ్యి వస్తుంటాయి. అందులో కూడా ఎక్కువగా సోప్ వాటర్ వెళ్ళిపోతుంటుంది, ఆ లోపట నల్ల నల్లగా అయిపోతుంటుంది. అలాంటప్పుడు నేను గోల్డ్ రంగు నెయిల్ పాలిష్ ఉంది కదండి, మీ ఇంట్లో ఏ నెయిల్ పాలిష్ ఉన్నా ఆ నెయిల్ పాలిష్ని కొంచెం పై పైన అలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నాం అనుకోండి, మీరు ఏదైనా స్నానం చేస్తుంటారు కదా, స్నానం చేసేటప్పుడు అప్పుడు సోప్ వాటరు ఆ లోపలికి వెళ్ళకుండా క్లీన్గా ఉంటుందన్నమాట. ఇంక మనకి చెవు అది పుండవడం అలాగా ఉండదు. అందుకనే మనం ఎప్పుడైనా ఇలాంటి సేళ్ళు మనకి ఇలా ఖాళీగా ఉండే సేళ్ళలో మాత్రం కంపల్సరీ గ్లూ వేసుకున్నారనుకోండి, మనకి చెవు పుండది అవ్వదు. మీరు కూడా ఇలా చేసి చూడండి.